ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు అందుబాటులో ఉన్న సమాచారం మీడియాలో వస్తున్న వార్తా కథనాలు నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే ఎంఆర్ టీవీ సెవెన్ యూట్యూబ్ ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు లోకరక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెన చేత మీ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించాలని ఆత్మతృప్తితో మీ బిడ్డలతో సంతోషంగా మీరు జీవించాలని యేసు నామం మీ అందరి పేరు చేస్తామని బాగా ముఖ్య క్రైస్తవ చాలా పవిత్రమైనది పవిత్రమైంది లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు భయపినంతటికీ నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను మీద పాటించండి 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 అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు లోకరక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు మన తోటి వారందరికీ సహాయం చేయమని చెప్తున్నాడు సేవించమని మన పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన జరిగే మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు ప్రేమించడం సేవించడం క్షమించడం ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవులు ముప్పై ఆరు సార్లు ప్రేమించదితారు క్రైస్తవుని కాదు ప్రార్థనా మందిరం ముప్పై రెండు సార్లు పోతే కాదు క్రైస్తవ మతములో పుట్టేనే క్రైస్తవ విడవ కాదు నేను క్రైస్తవ మతములో పుట్టకపోయినప్పటికీ కూడా రక్షకుడైన ప్రభు చెప్పిన మూడు మాటల పట్ల విశ్వసీయ కలిగిన మనిషిగా ఆ మాటలను ఆరాధించి ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా అందరినీ ప్రేమిస్తా ఉన్నాడు నా చేతులు ఎంత స్వభావం చేస్తా ఉన్నా నా పట్ల ప్రవర్తించినా కూడా కశ్చాత్పంతో విశాలమైన హృదయంలో ప్రభు స్మరించుకొని క్షమించడముతా ఉన్నా నేను క్రైస్తవ బిడ్డలు నేను కాదు నేను ఈ లక్షణాలు ఎవరు ఉంటే వారే క్రైస్తవుడు ఇదే విధంగా మనం లోకరక్షకుడైన ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉంటే మనసులో ఇది తెచ్చుకోండి ఇది మనం పెంచుకోవడమే కాదు మన బిడ్డలకు అలవాటు చేయడా మన బిడ్డలకు అలవాటు చేయండి మంచి మాటలు నేర్పించండి అందరినీ ప్రేమించమని నేర్పించండి తోటి వారికి సహాయం చేయమని చెప్పండి తప్పు చేసిన వారిని సైతం క్షమించమని చెప్పండి లోకరక్షకుడైన ప్రభు పాపులు సైతం క్షమించగలిగినాడు పాపులు సైతం క్షమించగలిగినాడు ఎక్కడా లేదు ఈ మాట ఏ ఏ పుస్తకంలో లేదు బైబిల్లో మాత్రమే ఉంది పాపులను సైతం క్షమించి క్షమిస్తున్నాను ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది లోకరక్షకుడైన కరుణామయుడైన అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళుకోవాలి అసలే నిజంగా క్రిస్మస్ నిజంగా క్రైస్తవుల అట్లా కాకుండా మనం నేరుగా జీవించగలిగించవలసిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సభ ఆ లోకలక్షడైన ప్రభు ఆశిస్తులతో ఈ బలవరం గ్రామ ప్రజల యొక్క సేవలో シュマあタナコトバモン、イエモサダミシャルバモン、イエモン、デフィー、ナコトレクリエイジ